Hi hello friends, welcome back to my channel Kavitha Narayan. So friends, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకైతే మా జేజీ అయితే ఈరోజు వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్ అని జేజీ.
హాయ్ ఫ్రెండ్స్,
మా జేజీ అయితే వచ్చింది. మా జేజీని చూడకైతే చాలా రోజులు అయింది. నేనైతే మా జేజీని చాలా మిస్ అయ్యాను. ఈరోజు మా జేజీని మనస్ఫూర్తిగా చూస్తున్నా. మా జేజీ మాటలు కూడా నేను చాలా మిస్ అయినాను. మా జేజీ మాటలు కూడా నేను చాలా మిస్ అయ్యాను. మా జేజీ మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఈరోజు వచ్చింది. మా జేజీ లేనప్పుడల్లా ఇంతకుముందు వీడియోస్ తీసినాం కదా, అవి చూసి నవ్వుకునేది అనమాట. ఈరోజు అయితే మా జేజీ వచ్చిందనమాట మా ఇంటికి. చెప్పు జేజీ, అందరు బాగున్నారా ఫ్రెండ్స్?
ఏమ్మా అందరు బాగుండారా అమ్మా?
తిన్నారా?
అందరు బాగుండారా? అందరు తిన్నారా? అందరు పండుకున్నారా?
టీలు కాఫీ?
టీలు గ్లాసులు అన్నీ ఒకటో పెట్టుకున్నారా?
మా జేజీ వస్తే ఇదిగోండి ఇట్లనే ఫన్నీగా ఉంటుంది అనమాట.
ಎಲ್ಲಾರು ಬೇಸದಿರಮ್ಮ మీరు
ఓ కన్నడ మాట్లాడుతుంది.
కదమ్మా? ಎಲ್ಲಾರು ಬೇಸದಿರ. ನಿನ್ನ ತಂಗಿ, ನಿನ್ನ ಮಗ అందరూ ಬೇసేದಾరు కదా.
వామ్మో,
తల్లి
వణికిచ్చి వాడేస్తుందా అందరిని ఇట్లా అంటున్నావు చూసి.
నిన్న మక్కల, నేను గండ, నేను ఏం పాట పాడాలమ్మా?
ఒక పాట పాడు చేసి, అది వాడతావు కదా.
అదే అదే అదమ్మా. బొల్లు బొల్లు ఎర్రని బుగ్గల దాన, చెంపకు సారులు కన్నుల దాన, మరిసిపోయావా నీవు మారిపోయావా అన్నా సార్.
ఇంకోటి అది వాడు పప్పెట్ట చేసి వినాలి.
పొప్పట్లు చేసేవి నాంచారి, కంది పొప్పట్లు చేసేవి నాంచారి, పొను పురుక్కుమన జుట్టు దుమ్ముమన, పొప్పట్లు చేసేవి నాంచారి, కింద పొప్పట్లు చేసేవి నాంచారి.
జై
అయ్ కత్త గిర్ది దిగిడదమ్మత దిగుతా
కోలాటాలా అవి?
కోలన్న పాటలు.
ఈరోజు నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు జేజీ?
మిమ్మల్ని చూసాక వచ్చినాను. మిమ్మల్ని చూసి ఇంకా అట్లా రేపు పెండ్లు ఉండదు, పెండ్లికి పోయి
యా ఊరు పెళ్ళి?
సిన్నరణం సిన్నరణము సిన్నర్వాణము
సిన్నార్వానం. ఎవరి పెళ్ళి?
కాల నైమక్కది
నీకేమవుతారు వాళ్ళు?
మనమరాలాతది, కొడుకు కొడుకు బిడ్డ
మనమరాలు, కొడుకు బిడ్డ అంట ఫ్రెండ్స్. ఇంకా రేపైతే పెళ్ళికైతే వెళ్ళిపోతుంది.
మనమరాలాతది. అది కాలబుగ్గ
కాలబుగ్గ
ఆడ పిండి.
పెళ్ళి, కాలబుగ్గలో పెళ్ళంట, వాళ్ళ మనవరాళ్ళంట.
సో ఇంకా రేపు పెళ్ళికి వెళ్ళిపోతుంది.
మరి వస్తాను, మరి వచ్చి మరి మాట్లాడతాను.
చెప్పు వాళ్ళకి, మీకు ఇంకా వీడియోలు కావాలంటే నావి నా మనవరాలివి
అన్నీ పెడతాను. నావి నా మనవరాలది, నా మనమంది.
కామెంట్ చేయండి అను.
అయ్యమ్మ కరెంట్ బాయ్,
అయ్యో కరెంటే వాయే.
కరెంట్ బాయమ్మ.
సో ఫ్రెండ్స్ కరెంట్ అయితే పోయింది. ఆడొస్తుంది చూడండి మా జేజీ.
తొందర తొందర తొందర.
కరెంట్ పోయింది. ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను.
ఉన్నారా?
ఏమండి ఆడుకుంటున్నారు వీళ్ళు బయట.
చక్క అన్నయ్యుడు
ఏమే ఇంకెప్పుడు టీ తాగింది మా జేజీ. ఏ అరచదు. ఇప్పుడు టీ తాగింది మా జేజీ. టీ గ్లాస్ ఇంట్లో పెట్టడానికైతే పోయింది. బయటకన్నా పోదాం పాండే అని అంటే ఇంకో ఇట్లా వచ్చినాం.
పోడు.